ఉంటాం. నార్సింగ్ ప్రజలకు సుపరిచితుడు, బుద్ధిశాలి, ఎవరిని కూడా అసలు ఒక మాట అనని వ్యక్తి. దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి ఇది తీరని లోటు, పార్టీకి కూడా తీరని లోటు. మరి వారి కుటుంబానికి కూడా ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా అండగా ఉంటాం. మరి మరొకసారి వారి ఆత్మకు శాంతి కూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మండల శాఖ అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ గౌడ్ చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కార్యకర్తలందరికీ కూడా మాకు చాలా బాధగా చింతిస్తూ ఉన్నాం. తాను పార్టీకి ఎన్నో సేవలు చేసి పార్టీని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తికి ఇలాంటి బాధాకరమైన విషయాన్ని మేము చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు మేము పార్టీ తరఫున కూడా అండగా నిలబడి ఆయన ఆశయాలను, ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం.
నార్సింగ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అంచెలంచెలుగా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి మండల స్థాయి నాయకుడిగా అయిన మా శ్రీనివాస్ గన్న నిన్న మరణించడం చాలా బాధాకరం. మా నార్సింగ్ మండల పార్టీ తరఫున, అలాగే మా అందరి నాయకుల తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి నాయకుడిని కోల్పోవడం పార్టీకి తీరని లోటు. ఆయన యొక్క ఆశయాలను ఖచ్చితంగా ముందు కొనసాగిస్తూ నార్సింగిలో, దుబ్బాకలో మరొకసారి జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం.
ముందుగా కాంగ్రెస్ మండల శాఖ అధ్యక్షుడైనటువంటి ఆకుల శ్రీనివాస్ గౌడ్ అకాల మరణం మాకెంతో ఒక బాధాకరమైనటువంటి విషయం. ఆయనకు ముందుగా జోహార్లు తెలియజేస్తూ, గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్లో అనేక రకాల ఇబ్బందులు పడుకుంటూ జెండాను మోసి ఆయన పార్టీకి అనేక సేవలు చేయడం జరిగింది. ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమయ్యి ఆయన పార్టీ కార్యక్రమాలు నడిపిస్తుండేవాడు. ఆయన ఎప్పుడైనా కానీ మాట్లాడితేనే కాంగ్రెస్ అని మాట్లాడేవాడు. కాంగ్రెస్ గురించి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా కానీ ఆయన జీర్ణించుకునేటటువంటి వ్యక్తి కాదు. అట్లాంటి వ్యక్తి, ఒక కరడు కట్టిన కాంగ్రెస్ వాది, ప్రజలతో మమేకమై ఉన్నటువంటి మనిషి ఈరోజు మా అందరినీ వదిలిపెట్టి పోతున్నాడంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాము. కాబట్టి ఆయనకు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వారి కుటుంబానికి మా సానుభూతి పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ జిల్లా తరఫున, కాంగ్రెస్ మండల తరఫున, దుబ్బాక నియోజకవర్గం తరఫున పూర్తిగా సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
వీడియో తీసేలకే.